Welcome to TPN news. Drugs రహిత సమాజానికి కృషి చేయాలి, అవగాహన కల్పించిన గుండాల SI సైదులు. యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలి, అవగాహన కల్పించిన గుండాల సబ్ ఇన్స్పెక్టర్. సుద్దాల గ్రామం డ్రగ్స్, మత్తు పదార్థ రహిత సమాజానికి యువత దూరంగా ఉంటూ సమాజ హితం కోసం కృషి చేయాలన్నారు.
మత్తు పదార్థాలు సేవిస్తే ఏ విధమైన దుష్ప్రభావాలు కలుగుతాయో యువతకు వివరిస్తూ, వాటికి దూరంగా ఉండే విధంగా ప్రోత్సహించడంలో తల్లిదండ్రులు ముఖ్య పాత్ర పోషించాలని కోరారు. చెడు అలవాట్లకు యువత దూరంగా ఉంటూ సమాజంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయిని కృష్ణారెడ్డి, బత్తిని భాస్కర్ గౌడ్, బత్తిని మహేష్ గౌడ్, దొంతి నరసింహులు, మీరాల గడ్డమీది బలరాం, జీవన్ గౌడ్, బాలకృష్ణ, మల్లేష్ గౌడ్, పూల ప్రవీణ్, ఐలయ్య, కొండల్రెడ్డి, రాజు తదితరులు యువత పాల్గొన్నారు.
ఈజీగా సంపాదించడానికి ఈ సైబర్ యాప్స్ ద్వారా, ఇట్లాంటి యాప్స్ ద్వారా ఏంటంటే హ్యాక్ మన అకౌంట్ నుంచి డబ్బులు వచ్చేటట్టుగా చేసుకుంటాడు వాడు. వాడు ఎక్కడో కూర్చుంటాడు. సరే, మన దగ్గర వాళ్ళే కాదు, వాళ్ళు చేసేడు యూపీ, ఢిల్లీ, జార్ఖండ్, ఎక్కడెక్కడో వాడు ఎక్కడో ఉంటాడు. ఒక ల్యాప్టాప్ తీసుకొని ఎన్నో దగ్గర కూర్చుంటాడు. కూర్చొని మనకు జస్ట్ మన డేటా అంతా వాళ్ళ ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఉంటుంది. దాన్ని ఏం చేస్తాడంటే వాడు మనకు ఒక మెసేజ్.